అక్కడ విగ్రహం అని మీరు అనుకున్న నాళ్ళు ఆ కాంతి మీ మీద పడదు మీరు ఇక్కడ ఉపాసన చేసి అమ్మవారి ఆవిర్భావాన్ని చూసి ఎరుపు కాంతి మీ మీద పడుతున్నట్టు ఉపాసన చెయ్యగలిగితే ఉత్తర క్షణంలో మీ ఎందు ఒక మార్పు వస్తోంది ఈ మార్పు క్రియాశక్తి క్రియా అంటే పని పని ఏ పనైనా దీంతో చేస్తాం చేతితో చేస్తాం ఈ మార్పు అన్నది ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఇప్పటి వరకు జీవుడు జీవుడు జీవుడని సంసారంలో ఉండిపోయినవాడు కాదు కాదని మార్పు చెంది భగవంతుడి వైపుకి అడుగులు వేయడం మొదలెడతాడు ఈ మార్పు ఎలా వచ్చింది అంటే మార్పు క్రియాశక్తి కనుక క్రియ చేతులు చేస్తాయి కనుక చేతుల్ని చూస్తే వస్తుంది అందుకే చేతులు చూడకుండా తల కనపడదు అమ్మవారి చేతులు ముందు చూస్తే తప్ప అమ్మవారి తల కనపడకూడదు అందుకే ముందు చతుర్బాహు సమన్విత రాగస్వరూప పా క్రోధాకారాంకు చోజల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక విజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల మళ్లీ కాంతి చూశాక అప్పుడు చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కజ ఇంకా దగ్గర నుంచి పాలంబరి గడిపతారు అంటే అమ్మవారిని ఇక్కడ నిలబెట్టుకోగలుగుతారు ఈ నిలబెట్టుకోవడానికి నీలో మార్పు రావడం అన్నది మొదలెక్కడా ఎరుపు కాంతి మీ మీద పడేటట్టు మీరు ధ్యానం చెయ్యడంతో ప్రారంభం ఆ ధ్యానం మనకు మళ్ళీ ఇంకో మొదలుందా లేదు మీరు అక్కడ ప్రారంభం చేయవలసిందే మనిషిగా చేయడం మొదలెడితే అమ్మవారి అనుగ్రహం మీ ఎందు ప్రసరణ ఎలా ప్రారంభమవుతుంది